మనం ఈరోజు కనుక నేను చాలా రోజుల తర్వాత వీడియో పెట్టడం జరుగుతుందన్నమాట ఫ్రెండ్. మా ఇంట్లో చాలా రోజుల తర్వాత మనం అలసందల గారెలు చేసుకోబోతున్నామండి. ముందుగా మనం అలసందల్ని పిండి పట్టుకోవాలన్నమాట. ఇలా మిర్చి దీంట్లో జీలకర్ర వేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాం, అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాం అన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, మనం ఇలా ఒక పేపర్ మీద కవర్ మీద చేసుకొని వేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. ఇదిగో దీనికోసం నూనె రెడీ చేశారన్నమాట ఫ్రెండ్స్. సో ఇలా కవర్ మీద వేసుకొని వండ చుట్టుకొని ఇలా వేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్.
చూసుకో.
చూసారుగా ఫ్రెండ్స్, ఇలా వేస్తుంటే వేగుతాయి అన్నమాట.
ఆపు. కృష్ణ, ఏదైనా కావాలంటే తీసుకున్నా, ఇక్కడ పనిలో ఉన్నా. అది ఇది అంటే నాకు కుదరదు. అయినా దీంట్లో ఉంది గరిట. తిప్పు, నీకెందుకు?
ఈ విధంగా చట్నీ పట్టుకోవాలన్నమాట ఫ్రెండ్స్. చట్నీ మనం కనుక చూసినట్టయితే చట్నీ కూడా రెడీ అయిందనమాట. అలసందల గారెలోకి నందుకొని తింటే చాలా బాగుంటుంది. నాలుగైతే అలసందల గారెలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. అలసందాలతో బోండాలు కూడా వేయచ్చు ఫ్రెండ్స్. సో ఇది కనుక అదే ఈ అలసందల గారెలు వేడి వేడి బోండా, అలసందల బోండాలు కారపొడి నంచుకొని తింటే ఆ రుచి వేరే లెవెల్ అబ్బా, మామూలుగా ఉండదు అన్నమాట.